తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభమైంది. ఉమ్మడి ఖమ్మం, నల్లగొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కోసం 52 మంది పోటీ పడుతున్నారు. సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది పోలింగ్. మొత్తం 605 పోలింగ్ బూతుల్లో 4,63,839 ఓటర్స్ ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇక 3 ఉమ్మడి జిల్లాల పోలింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమల్లో ఉంది. ఈసారి పట్టభద్రుల స్థానాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పార్టీలు ముమ్మర ప్రచారం నిర్వహించాయి. అభ్యర్థుల సంఖ్య హాఫ్ సెంచరీ దాటినప్పటికీ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య ప్రధానంగా పోటీ ఉండనుంది. అయితే ఈసారి విక్టరీ కొట్టేందుకు కాంగ్రెస్ గట్టిగానే శ్రమించింది. ప్రతిరోజు సభలు, సమావేశాలతో ప్రచారాన్ని హోరెత్తించారు. బీజేపీ తరపున గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ తరపున రాకేష్ రెడ్డి, కాంగ్రెస్ తరపున రాకేష్ రెడ్డి, కాంగ్రెస్ తరపున నవీన్ పోటీ పడుతున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో ప్రత్యేక నిఘా కొనసాగుతోంది. అటు పోలీస్ కేంద్రాల దగ్గర ప్రత్యేక భద్రత ఉంది.